శ్రావణమాసం sankatahara chaturthi pooja ఎలా చేయాలి, ఎందుకు చేయాలి? ఆర్థిక సమస్యలు, నరఘోష, శత్రుభయం నుంచి విముక్తి కల్పించాలని విజ్ఞాపతిని కోరుతూ చేసే వ్రతమే sankatahara chaturthi. సాధారణంగా చేపట్టే పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఉండకూడదని వినాయకుడిని ముందుగా ప్రార్థిస్తారు. గణనాథుడికి ముప్పై రెండు రూపాలున్నాయి. అందులో ఆఖరి రూపమే చతుర్థి రోజు పూజించే రూపం. ఈ రూపంలో వినాయకుడి కుడి చేయి వరదాహస్తం, ఎడమ చేత్తో పాయస పాత్ర ఉంటుంది. తెలుగు నెలలు పన్నెండు అంటే ఏడాదికి పన్నెండు సంకటహర చతుర్థులు వస్తాయి. ఏ నెలలో అయినా పౌర్ణమి తర్వాత అమావాస్య ముందు వచ్చే చవితి రోజు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. శ్రావణ మాసంలో sankatahara chaturthi ఆగస్టు ఇరవై రెండు గురువారం అంటే ఈరోజు వచ్చింది. మొత్తం పన్నెండు చవితి రోజుల్లో ఏ రోజైనా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. sankatahara chaturthi vratham ఎందుకు చేయాలి? ఏ పని ప్రారంభించినా కలిసి రానప్పుడు, అన్నీ సక్రమంగా ఉన్నప్పుడు, ఆటంకాలు ఎదురైనప్పుడు ఈ వ్రతాన్ని ఆచరిస్తే శుభ ఫలితం పొందుతారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగాల్లో కష్టాలు వెంటాడినప్పుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. దృష్టి దోషం, నరఘోష ఉందని నమ్మేవారు sankatahara chaturthi వ్రతాన్ని ఆచరిస్తే ఆ దోషాలు తొలగిపోతాయి. ఆర్థిక సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం కల్పించేందుకు, ఆర్థికంగా మరో అడుగు ముందుకు పడేందుకు మంచి ఆలోచన కల్పించేందుకు ఈ వ్రతం ఉపయోగపడుతుంది. వివాహానికి సంబంధించిన అడ్డంకులు, సంతాన సమస్యలు ఉన్నవారు sankatahara chaturthi vratham ఆచరించవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడేవారు ఎవరైనా sankatahara chaturthi vratham చేస్తే ఆరోగ్యవంతులవుతారు. కొన్నిసార్లు అపనిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తప్పు చేయకపోయినా పదే పదే జరుగుతుంటుంది. ఈ కష్టం నుంచి ఉపశమనం కల్పిస్తూ sankatahara chaturthi vratham. ఇక sankatahara chaturthi vratham ఎలా ఆచరించాలి? సాధారణంగా సూర్యోదయానికి ఉండే తిథిని ప్రధానంగా తీసుకుంటాం. కానీ sankatahara chaturthi vratham ఆచరించాలంటే తిథి సూర్యాస్తమయం సమయం అంటే చంద్రోదయ సమయానికి ఉండాలి. అందుకే శ్రావణ మాసంలో ఆగస్టు ఇరవై రెండున sankatahara chaturthi vratham ఆచరించాలి. చవితి తిథి ఆగస్టు ఇరవై రెండు సాయంత్రం ఆరు గంటల పది నిమిషాల నుంచి ప్రారంభమైంది. అంటే చంద్రోదయ సమయానికి చవితి తిథి ఉంటుంది. ఇది అంటే ఈరోజు సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి. మీరు ఏ సమస్య నుంచి అయితే బయటపడడానికి కోరుకుంటున్నారో దాన్ని తలుచుకొని వినాయకుడికి నమస్కరించి ముడుపు కట్టాలి. ముడుపు అంటే ఎలా ఉండాలి? వినాయకుడికి కట్టే ముడుపులో భాగంగా ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో పసుపు, కుంకుమ, మూడు దోసిళ్ళ బియ్యం, వక్కలు, ఎండు ఖర్జూరలు, తాంబూలం, దక్షిణం వేసి ఆ ముడుపుని గణనాథుడి దగ్గర పెట్టాలి. ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేసి మీ మనసులో కోరిక చెప్పుకోవాలి. రోజంతా ఉపవాసం ఆచరించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అల్పాహారం తీసుకోవచ్చు. sankatahara chaturthi వ్రతంలో భాగంగా మౌనవ్రతం కూడా చేయాలి. ఇక్కడ మౌనవ్రతం అంటే మాట్లాడకుండా ఉండకపోవడం కాదు, అనవసర చర్చలు చేయకూడదని అర్థం. ఉపవాసం అనంతరం సాత్విక ఆహారం తీసుకోవాలి. బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. మర్నాడు దాన ధర్మాలు నిర్వహించాలి. అవకాశం ఉంటే గణపతి హోమం చేసుకుంటే ఇంకా శుభ ఫలితాలు వస్తాయి. ఏ పూజలో అయినా సాధారణంగా ఆచమనం, సంకల్పం, కలశారాధన ఉంటుంది. ఇవి పూర్తయిన తర్వాత సంకటహర గణపతి సోడా సోపచార పూజ చేయాలి. వినాయక చవితి రోజు పూజా విధానంలో అంగపూజ, ఏక విశంతి పుష్పపూజ, ఏక వింశతి పత్రి పూజ, అష్టోత్తర సంకటనాశన గణేష స్తోత్రం, గౌరీ పూజ, పంచోపచార పూజ ఆచరించాలి. ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి గరికతో పూజ పూర్తి చేసి వ్రత కథ చదువుకోవాలి.